Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి ధనయోగము రాజయోగము కలగాలంటే ఎలాంటి సులభమైన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో, 2026 మొత్తం తొందరగా అదృష్టం కలిసి రావాలంటే, కార్యసిద్ధి తొందరగా లభించాలంటే కుంభరాశి వాళ్ళు పాటించాల్సిన శక్తివంతమైన విధి విధానాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే గురుబలం ఉంటే ధనబలం ఉంటుంది. ధనయోగం ఉండాలంటే గురుబలం ఉండాలి. మొండి బాకీలు వసూలు కావాలన్నా, అప్పులు తీరాలన్నా, సంపాదించిన ధనం నిలబడాలన్నా, బ్యాంక్ బ్యాలెన్స్ పెరగాలన్నా, బంగారం కొనుక్కునే యోగం లభించాలన్నా కూడా గురుబలం ఉండాలి. గురుబలం ఉంటే కెరీర్లో టాప్ పొజిషన్లో ఉండి డబ్బు పరంగా లోటు ఉండదు, అఖండ ధనయోగం ఉంటుంది. అలాంటి గురుబలం కుంభరాశి వాళ్ళకి 2026లో చాలా అద్భుతంగా ఉంది. జనవరి 1వ తేదీ నుంచి జూన్ 2 వరకు ఉంది. మళ్ళీ నవంబర్ డిసెంబర్ నెలల్లో ఉంది. అంటే 12 నెలల్లో 7 నెలలు గురుబలం కుంభరాశి వాళ్ళకి అద్భుతంగా ఉంది. కాబట్టి జనవరి 1 నుంచి జూన్ 2 వరకు ఎప్పుడూ డబ్బులు చేతిలో ఉంటాయి, డబ్బుకు లోటు ఉండదు, బంగారాన్ని కొనుక్కోగలుగుతారు. మళ్ళీ నవంబర్ డిసెంబర్ నెలల్లో బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా ఉంటుంది, బంగారం కొనుక్కుంటారు, రావాల్సిన డబ్బులు వస్తాయి, అప్పులు తీరిపోతాయి. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలోనే కుంభరాశి వాళ్లకు గురుబలం లేదు. ఆ సమయంలో మాత్రం money ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉంటుంది. ఆ సమయంలో ఎక్కువ కష్టపడితే ఫలితం తక్కువ ఉంటుంది. సంపాదించిన ధనం రోజు ఖర్చు అయిపోతూ ఉంటుంది. బంగారం కొనుక్కోవాలన్నా ఆలస్యం అవుతూ ఉంటుంది. ఎప్పుడు డబ్బు పరంగా రూపాయి ఖర్చు పెట్టాల్సిన చోట 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో ఉంటుంది. ఆ సమయంలో గురుబలం లేదు. కాబట్టి ఆ సమయంలో గురువుకు సంబంధించిన శక్తివంతమైన పరిహారాలు కుంభరాశి వాళ్ళు చేసుకోవాలి. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో వచ్చే గురువారాలు కుంభరాశి వాళ్ళు కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేసుకోవాలి, లేదా చెరకు రసంతో శివాభిషేకం చేసుకోవాలి. అప్పుడు గురుబలం పెరుగుతుంది. అలాగే జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో ప్రతిరోజు కూడా చిటికెడు పసుపు నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయటం, స్నానం చేశాక తడి గంధం నుదుటన బొట్టునలాగా ధరించడం ద్వారా గురుబలం పెంచుకోవచ్చు. అలాగే జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో ఈశాన్య దీపాన్ని కుంభరాశి వాళ్ళు ఇంట్లో స్నానం చేశాక గురువారాలు వెలిగించుకోవాలి. జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో వచ్చే గురువారాలు హాల్లో స్నానం చేశాక ఈశాన్యంలో ఒక మట్టి ప్రమిదలో ఇంకో మట్టి ప్రమిద ఉంచి ఆవు నెయ్యి పోసి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి ఆ ఒత్తి ఈశాన్యం వైపు వెలిగేలాగా దీపం పెట్టాలి. ఈ ఈశాన్య దీపం గురువారాలు పెడితే జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో కూడా గురుబలం బ్రహ్మాండంగా ఉంటుంది. దానివల్ల ఫైనాన్షియల్గా ఎక్స్పెండిచర్ తగ్గుతుంది.
ఈ పరిహారాలు ఏవి చేసుకోలేకపోయినా Kumbha Rasi వాళ్ళు జూన్ 2 నుంచి అక్టోబర్ 31 మధ్యలో గురువారాలు పని మీద బయటికి వెళ్ళేటప్పుడు బృం బృహస్పతయే నమః ఈ మంత్రం 21 సార్లు, అలాగే ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రం 21 సార్లు చదువుకుని వెళ్ళినా కూడా గురుబలం విశేషంగా పెంపొందింపజేసుకోవచ్చు. కాబట్టి Kumbha Rasi వాళ్ళకి ఆల్మోస్ట్ 7 నెలలు గురుబలం అద్భుతంగా ఉంది కాబట్టి ధనయోగం బాగుంది, మంచి రాజయోగం ఉంటుంది. కేవలం ఈ సమయంలో మాత్రమే ఎక్స్పెండిచర్ ఉంటుంది కాబట్టి గురువుకు సంబంధించిన పరిహారాలు చేసుకోండి. అయితే Kumbha Rasi వాళ్ళకున్న సమస్య ఏలినాటి శని దోషం. ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో ఉంది, అంటే వెళ్ళిపోవటానికి ఏలినాటి శని సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ సంవత్సరం అంతా కూడా ఏలినాటి శని దోషం కొంత వెంటాడుతూనే ఉంటుంది. దానివల్ల కుటుంబంలో మాట వల్ల విభేదాభిప్రాయాలు రావటం, మాట వల్ల కుటుంబంలో సభ్యులతో గొడవలు రావటం, ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అలాగే కుటుంబ స్థానం, వాక్ స్థానంలో శని ఉండటం వల్ల చాలా వరకు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలు కూడా కొంచెం వెంటాడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు కానీ, కుటుంబ కలహాలు కానీ, మాట దూకుడుతనం వల్ల ఎదుటి వాళ్ళతో గొడవలు రావటం కానీ, డబ్బు విషయాల్లో కూడా ఈ రెండో స్థానంలో శని వల్ల వ్యక్తిని నమ్మి డబ్బులు ఇచ్చి ఇబ్బంది పడటం కానీ ఇలాంటివి కొద్దిగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఏలినాటి శని ఆఖరి ఫేజ్ లాస్ట్ దశలో శనిచ్చే వ్యతిరేక ఫలితాలు పోవాలంటే Kumbha Rasi వాళ్ళు శనివారం పూట నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ, నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ శివాభిషేకం చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో యోగిస్తాడు, దిగులు పడాల్సిన అవసరం లేదు. వెళ్ళిపోయే ముందు శని మంచి చేస్తాడు. ఈ సంవత్సరం ఏలినాటి శని లాస్ట్ ఫేజ్లో ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లోనే ఏలినాటి శని Kumbha Rasi వాళ్ళకి అయిపోతుంది. కానీ లాస్ట్ ఫేజ్లో ఉన్నా కూడా మీ మాట వల్ల కుటుంబంలో సభ్యులతో గొడవలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మాట కంట్రోల్లో ఉంచుకొని జాగ్రత్తగా మాట్లాడాలి. అప్పుడప్పుడు హెల్త్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ పోగొట్టే శక్తి శనివారం నల్ల నువ్వులు కలిపిన ఆవు పాలతో కానీ, నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ శివుడికి చేసే అభిషేకానికి ఉంటుంది. మరి శివలింగం ఇంట్లో లేని వాళ్ళు ఏం చేయాలి? అలాంటి వాళ్ళు శనివారం పూట శివాలయానికి వెళ్ళి శనివారం శివాలయంలో ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. శివాలయానికి శనివారం వెళ్ళలేని వాళ్ళు, ఇంట్లో శివలింగం లేని వాళ్ళు శనివారం ఏం చేస్తారంటే పరమేశ్వరుడికి సంబంధించిన ఓం నమో భగవతే రుద్రాయ మంత్రాన్ని శనివారం రోజు 21 సార్లు చదువుకోండి. దానివల్ల కూడా ఏలినాటి శని దోషం తొలగిపోతుంది. అన్నిటికంటే గొప్ప పరిహారం నువ్వుల దానం. నువ్వులు దానం ఇస్తే సమస్త వస్తువులు దానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి ఏలినాటి శని దోషం వల్ల వచ్చే అన్ని సమస్యల నుంచి బయటపడవచ్చు. అందుకే నెలకొక్కసారి Kumbha Rasi వాళ్ళు 2026 సంవత్సరంలో శనివారం పూట ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ శనిహోర ఉన్న సమయంలో కేజింబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి దేవాలయంలో పంతులు గారికి మీ చేత్తో దానం ఇవ్వండి. కింద పెట్టకండి, మీ చేత్తో పంతులు గారికి ఇవ్వండి. అప్పుడు ఏలినాటి శని దోషం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవచ్చు. ఇది చాలా శక్తివంతమైన పరిహారం.
అలాగే Kumbha Rasi వాళ్ళకి ఈ సంవత్సరం చివరి వరకు, ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ డిసెంబర్ 5 వరకు రాహుకేతువుల బలం లేదు. రాహు కుంభంలోనే, జన్మంలోనే ఉన్నాడు. కేతువు 7వ స్థానంలో సింహంలో ఉన్నాడు. రాహు జన్మంలో ఉండటం వల్ల ఒక్కొక్కసారి Kumbha Rasi వాళ్ళు గాలిలో మేడలు కడుతూ ఉంటారు, వాస్తవానికి దూరంగా ఆలోచిస్తూ ఉంటారు, ఊహాలోకాల్లో విహరిస్తూ ఉంటారు, భ్రమలు భ్రాంతులు ఇలాంటి వాటిల్లో సంచరిస్తూ ఉంటారు. ఎందుకంటే జన్మంలో రాహు సంచారం చేసేటప్పుడు రియాలిటీ కంటే ఇమాజినేటివ్ వరల్డ్లో ఎక్కువగా ఉంటారు, వాస్తవానికి దూరంగా ఉంటారు, ఫ్యాంటసీ వరల్డ్లో ఉంటారు. కాబట్టి జన్మంలో రాహు ఇచ్చే ఈ ఫ్యాంటసీస్ అన్నీ పోవాలంటే, వాస్తవానికి దూరంగా ఉండటం వల్ల వచ్చే ఇబ్బందులు పోవాలంటే, వాస్తవంలోకి రావాలంటే రాహువుకు సంబంధించిన పరిహారం చేసుకోవాలి. జన్మంలో రాహు ఉండటం వల్ల వ్యక్తుల్ని నమ్మి దెబ్బతినే అవకాశం ఉంది. ఎవరిని పూర్తిగా నమ్మకూడదు. నమ్మితే నమ్మిన వాళ్ళు వెన్నుపోటు పొడిచే అవకాశం ఉంటుంది. జన్మంలో రాహు ఉండటం వల్ల ఫ్రెండ్సే వెన్నుపోటు పొడుస్తారు, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జన్మంలో రాహు stomach related problems, digestive problems కానీ, స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివి ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి జన్మంలో రాహు ఇచ్చే ఈ సమస్యలన్నీ పోగొట్టే శక్తి దుర్గాదేవికి చేసే కుంకుమార్చనకి ఉంటుంది. కాబట్టి Kumbha Rasi వాళ్ళు 4 ఆదివారాలు దుర్గాదేవికి దేవాలయంలో కుంకుమార్చన చేయించుకోండి. ఆ కుంకుమ బొట్టు రోజు ధరించండి. దానివల్ల జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోతాయి. దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి కుంకుమార్చన చేయించుకోవటం వీలు కాని వాళ్ళు ఆదివారం సాయంత్రం 4:30 నుంచి 6 గంటల మధ్య ప్రాంతంలో, అంటే ఆదివారం రాహుకాలం ఉన్న సమయంలో 2 నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయలు కొయ్యండి. 4 చెక్కలు వస్తాయి. ఆ 4 చెక్కలు పూర్తిగా రసం పిండి దొప్పలు వెనక్కి తీసి వాటిల్లో నువ్వుల నూనె పోసి ఒక్కొక్క దొప్పలో 2 పువ్వొత్తులు అంటే కుంభవత్తులు వేసి మీ ఇంటి బయట తులసి కోట దగ్గర నిమ్మ దీపాలు వెలిగించండి. ఇలా కనీసం 4 ఆదివారాలు చేస్తే జన్మంలో రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. దేవాలయంలో వెలిగిస్తే చాలా మంచిది. దుర్గా, కాళీ, చండి, మహిషాసురమర్దిని లేదా గ్రామ దేవతలు పోలేరమ్మ, నాంచారమ్మ, పోచమ్మ ఇలాంటి దేవాలయాల్లో శక్తి స్వరూప ఆలయాల్లో వెలిగిస్తే మంచిది. కుదరకపోతే ఇంటి బయట తులసి కోట దగ్గర వెలిగించుకోండి. ఇంటి లోపల మాత్రం నిమ్మకాయ దీపాలు వెలిగించద్దు, అవి రజోగుణ ప్రధానమైన దీపాలు కాబట్టి కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. ఈ నిమ్మ దీపాలు వెలిగించలేని వాళ్ళు, కుంకుమార్చన చేయలేని వాళ్ళు మాత్రం జన్మంలో రాహు ఇచ్చే ఫలితాలు పోవాలంటే దుమ్ దుర్గాయై నమః ఈ మంత్రాన్ని శనివారం ఆదివారం 2 రోజులు కూడా 21 సార్లు చదువుకోండి. దానివల్ల రాహు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. అలాగే Kumbha Rasi వాళ్ళకి 7వ స్థానంలో కేతువు సంచారం ఆల్మోస్ట్ ఇయర్ ఎండింగ్ వరకు డిసెంబర్ 5 వరకు ఉంది. దానివల్ల ఏం జరుగుతుంది, పెళ్ళిళ్ళు నిశ్చయం కావాల్సిన Kumbha Rasi వాళ్ళకి లాస్ట్ మూమెంట్లో పెళ్ళిళ్ళు నిశ్చయం కాకుండా క్యాన్సిల్ అయిపోయే అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా పెళ్ళైన Kumbha Rasi వాళ్ళకి 7వ స్థానంలో కేతువు వల్ల చిన్న విషయాలకే భార్యాభర్తల మధ్య పెద్ద పెద్ద గొడవలు అయ్యే అవకాశం ఉంది.
ఒక్కొక్కసారి కుంభరాశి వాళ్ళు విడాకుల వరకు వెళ్ళాలనే ఆలోచన కూడా వెళ్తూ ఉంటారు. ఏడో ఇంట్లో కేతు వల్ల ఇలాంటి ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. అవన్నీ పోగొట్టే శక్తి మంగళవార పరిహారానికి ఉంది. 7 మంగళవారాలు కుంభరాశి వాళ్ళు నానబెట్టిన ఉలవలు గోమాతకు ఆహారంగా తినిపించండి. లేదా 7 మంగళవారాలు 1.25 కేజీ ఉలవలు రంగురంగుల వస్త్రంలో మూటగట్టి ఎక్కడైనా దేవాలయ ప్రాంగణంలో దానం ఇవ్వండి. ఈ రెండు పరిహారాల్లో ఏ పరిహారం చేసినా ఏడో ఇంట్లో కేతు వల్ల వచ్చే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. ఏడో ఇంట్లో కేతు ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళు ఎప్పుడూ లైఫ్ పార్ట్నర్కి దూరంగా ఉండాలనుకుంటారు. చిన్న విషయాలకే లైఫ్ పార్ట్నర్తో డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. పెళ్ళిళ్ళు లాస్ట్ మూమెంట్లో క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అవన్నీ పోగొట్టే శక్తివంతమైన పరిహారం 7 మంగళవారాల పరిహారం. ఈ పరిహారం చేసుకున్నా కూడా ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మాత్రం 7 మంగళవారాలు గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో అర్చన చేయించుకోండి. ఏడో ఇంట్లో కేతు ఇచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళకు ప్రధానంగా గురుబలం అద్భుతంగా ఉంది. దాదాపు 7 నెలల పాటు గురుబలం ఉండటం వల్ల విశేషమైన ధనయోగం ఉంటుంది, రాజయోగం ఉంటుంది. కానీ కుంభరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ఉంది, రాహుకేతువుల వల్ల ఇబ్బంది ఉంది. కాబట్టి మానసిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొద్దిగా వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు చేసుకున్నట్లయితే కార్యసిద్ధి ఏర్పడుతుంది, అదృష్టం తొందరగా వస్తుంది. ధనయోగాన్ని, రాజయోగాన్ని అందిపుచ్చుకోవడంతో పాటుగా ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతను కూడా పొందటానికి ఈ పరిహారాలు విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. కుంభరాశి వాళ్ళు ఈ 2026లో వీలైనప్పుడల్లా గణపతి ఆలయ దర్శనం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం నెలకొక్కసారి చేసుకుంటే, అక్కడ అర్చన చేయించుకుంటే ఇంకా తిరుగులేని విధంగా అద్భుతమైన ధనయోగాన్ని, రాజయోగాన్ని అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలితాలు 50% పనిచేస్తాయి. మీ వ్యక్తిగత జాతకము అంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకొచ్చే జాతక చక్రం, జన్మ కుండలి ఇంకొక 50% ఫలితాలను నిర్దేశిస్తుంది. కొన్ని సమయాల్లో రాశి ఫలితాలు కేవలం 40% మాత్రమే ఫలితాలను నిర్దేశిస్తాయి. మిగిలిన 60% ఫలితాలు కూడా మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి వచ్చే జన్మ కుండలి, జాతక చక్రాన్ని నిర్దేశిస్తుంది. ఎవరికైనా సరే జాతక చక్రంలో ఏ ఏ దోషాలు ఉన్నాయి, జాతక చక్రంలో మీ జన్మ కుండలిలో మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తుంది అనే దాన్ని బట్టి ఎక్కువగా ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ రాశి ఫలితాలు అనేవి కొంతవరకే ఫలితాలను సూచిస్తూ ఉంటాయి. కాబట్టి రాశి ఫలితాలకు చూసుకునేటప్పుడు రాశి ఫలితాలు ఇబ్బందిగా ఉన్నా దిగులు పడాల్సిన అవసరం లేదు. అద్భుతంగా రాశి ఫలితాలు ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి వ్యక్తిగత జాతకం బాగుండకపోతే వ్యతిరేక ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి రాసుల పరంగా పరిహారాలు చేసుకోవడంతో పాటుగా మీకు అదృష్టం కలిసి రావాలన్నా, కార్యసిద్ధి ఏర్పడాలన్నా, ధనయోగం రాజయోగం సంపూర్ణంగా లభించాలన్నా మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు వచ్చే జాతక చక్రము, జన్మ కుండలి, వ్యక్తిగత జాతకంలో ఏ దోషాలు ఉన్నాయో తెలుసుకోండి. వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయో తెలుసుకోండి. వ్యక్తిగత జాతకంలో ఇప్పుడు ఏ గ్రహము దశ నడుస్తుందో తెలుసుకోండి. దాన్ని బట్టే ఎక్కువ శాతం ఫలితాలు ఉంటాయి. కాబట్టి రాసుల పరంగా పరిహారాలు చేసుకోవటంతో పాటు వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని వ్యక్తిగత జాతకంలో గ్రహాల స్థితిని బట్టి, గ్రహాల దశను బట్టి పూజలు కానీ, జపాలు కానీ, పరిహారాలు కానీ చేయించుకుంటే 100% అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. ధనయోగాన్ని, రాజయోగాన్ని సులభంగా అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రపరంగా గ్రహాల సంచారంలో వచ్చే మార్పుల గురించి తెలుసుకోవాలన్నా, గ్రహాల సంచారం బట్టి పాటించాల్సిన పరిహారాల గురించి తెలుసుకోవాలన్నా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.